ప్రస్తుతం మనం సిట్టింగ్ ఎమ్మెల్యే Hafeez Khan గారి ఇంట్లో ఉన్నాం. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అభివృద్ధి జరిగిన దాని మీద కోవిడ్లో హఫీజ్ గారు చాలా ఎంతోమందికి అభివృద్ధి చేయడం, తర్వాత హెల్ప్ చేయడము, ఎన్నో విధాలుగా ఆదుకున్నారు వాళ్ళ మన కర్నూలు నియోజకవర్గ ప్రజానీకాన్ని. ప్లస్ అలాగనే ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో కూడా ఆయన ఎంతో ముమ్మరంగా జనాలకి తెచ్చుకొని పోతున్నారు. ప్రస్తుతం వాళ్ళ మాటలతోనే కనుక్కున్నాం. అన్న నమస్తే అన్న, ఎలక్షన్లకి ఎలా మీరు
నమస్తే అన్న. మేము 14 సంవత్సరాల నుంచి నిత్యం ప్రజల్లోనే ఉన్నాం. 9 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజా సమస్యలపైన పోరాటం చేసి, ఎన్నో దీక్షలు చేసి, ఎన్నో నిరసనలు చేసి, గలం విప్పి అధికారులపైన ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేసినాం. అప్పుడే ఎప్పుడైతే మాకు అధికారం లేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు సచివాలయం వ్యవస్థ ఇచ్చిన తర్వాత, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి ఇచ్చిన తర్వాత, అభివృద్ధి కోసం డబ్బులు ఇచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో మేము ప్రతి ఏరియా, ప్రతి గల్లీ, ప్రతి ఒక వార్డులో ఏదైతే ప్రజలకు సమస్య ఉండిందో, ఏదైతే 10, 20, 30 సంవత్సరాల నుంచి పనులు కాలేదో అవన్నిటిపైన కూడా దృష్టి సారించి మాకు ఈ 5 సంవత్సరాల్లో దాదాపు 2.5 సంవత్సరాలు కోవిడ్తోనే వెళ్ళిపోయినాయి. కాబట్టి ఈ దక్కిన ఈ 2-2.5 సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. మీరు ఎన్ని మా పైన విమర్శలు చేసేది ఉంటే చేయండి, లేదంటే ప్రశ్నలు అడిగేది ఉంటే అడగండి. ఏ డొమైన్లో కావాలంటే ఆ డొమైన్లో నేను ఆన్సర్ ఇవ్వడానికి మీకు సిద్ధంగా ఉన్నాను.
కోవిడ్లో మీరు ఎలా కృషి చేస్తారు, జనాలకి ఎలా ఆదుకున్నారు?
కోవిడ్ సమయంలో అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చాలా భయంతో జీవిస్తున్న సమయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ లాక్డౌన్ చేసి ప్రజలకు ఇంటి దగ్గరికి వెళ్ళి నేనే, మీరు ప్రజలు ఇంట్లో ఉండాలి, ఈ లాక్డౌన్ చేసింది మీరు మీ గేర్లో కానీ మీ ఏరియాలో కానీ మళ్ళీ అక్కడ ఏదో సంబరాలు చేసుకోవడానికో లేదంటే ఏదో పండుగ చేసుకునే విధంగా ఇది హాలిడేస్ ఇచ్చినాము, మీరందరూ కలిసికట్టుగా కూర్చోడానికి కాదు, ఎవరింట్లో వాళ్ళు ఉండాలని చెప్పి వాళ్ళకు ఆ రోజు సోషల్ డిస్టెన్సింగ్ పైన అవగాహన చెప్పడం జరిగింది. శానిటైజర్స్ ఇవ్వడం జరిగింది, హైపో మొత్తము కొట్టియడం జరిగింది, మాస్కులు ఇవ్వడం జరిగింది, నిత్యావసరాల సరుకులు ప్రతి ఇంటికి ప్రతి గడపకు పంపిణీ చేయడం జరిగింది. ఫస్ట్ ఎమ్మెల్యే నేను దేశంలోనే క్వారంటైన్ సెంటర్ లోపలికి పోయి అక్కడ ఉండే పరిస్థితుల్ని గమనించి ఏమేం తప్పులు ఉన్నాయో దాన్ని ఎలా సరిదిద్దాలని చెప్పి సీఎం ఆఫీస్ వరకు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయి సరిదిద్దినాం. ఏదైతే క్వారంటైన్ సెంటర్లో కర్నూలులో ఒక స్టాండర్డ్ సెట్ అయిందో అదే స్టాండర్డ్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సెట్ అయింది ఆ రోజు. రెండోది, కోవిడ్ హాస్పిటల్ లోపల కూడా సమస్యలు ఉన్నాయి ప్రజలకు, ఏ పేషెంట్ల కంటే దాని లోపల కూడా పోయిన ఫస్ట్ ఎమ్మెల్యే, ఏకైక ఎమ్మెల్యే నేనే. అంటే ఆ రోజు కష్టమైన సమయంలో ప్రజలకు అండగా ఉండాలి, తోడుగా ఉండాలి. వాళ్ళు మా పైన ఎంతో నమ్మకంతో మమ్మల్ని గెలిపించినారు. మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి మేలు చేసే విధంగా, మా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా, మాకు మంచి పేరు వచ్చే విధంగా, మేము చనిపోయినా పర్వాలేదు కానీ పని చేస్తూ చనిపోయినాం అని చెప్పి పేరు రావాలి. కానీ ఈయనకు గెలిపిస్తే ఈయన ఇంట్లో ఉండిపోయినాడు, మాకు మా పరిస్థితిని పైన వదిలేసినాడు అనే చెడ్డ పేరు మాత్రం నాకు రాకూడదు అనే విధంగా ఆ రోజు చేయడం జరిగింది. ఫ్రీ అంబులెన్స్ పెట్టడం జరిగింది. అంత్యక్రియలు స్వయంగా నేనే చేయడం జరిగింది. భారతదేశంలోనే అగైన్ ఫస్ట్ ఎమ్మెల్యే, ఆంధ్ర రాష్ట్రంలో కాదు. అలాగే కర్నూలు నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఫస్ట్ టైము శ్మశాన వాటికలు ఓపెన్ చేపించడం జరిగింది. లేదంటే అందరికీ కోవిడ్ బరియల్ గ్రౌండ్ అని చెప్పి తీసేసుకొని పోయి గుంతలో వేసేసేటోళ్ళు. వాళ్ళ ఆచారాలని బట్టి కాల్చేవాళ్ళు కాల్చే విధంగా, బూడ్చేవాళ్ళు బూడ్చే విధంగా ఆ కాలంలో కూడా 2 బర్నర్లు తెప్పించి మనము హిందూ శ్మశాన వాటికలో పెట్టేయడం జరిగింది. ముస్లిం శ్మశాన వాటికకు అలాగే క్రిస్టియన్ శ్మశాన వాటిక వాళ్ళకు ఒప్పించి, పోలీసు యంత్రాంగానికి ఒప్పించి, సీఎం ఆఫీస్ పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఎలాగైతే ఒక మనిషి గౌరవబద్ధంగా బతుకుతాడో అలాగే వేడుకలు కూడా గౌరవబద్ధంగానే జరగాలి అని చెప్పే విధంగా ఆ రోజు చర్యలు తీసుకొని చెప్పడం జరిగింది. అంటే ఫ్రీ అంబులెన్స్, ఫ్రీగా మన పిల్లలే అంత్యక్రియలు చేయడం జరిగింది. హాస్పిటల్లో వెళ్ళడం జరిగింది, క్వారంటైన్ సెంటర్లో వెళ్ళడం జరిగింది, ఇంటి ఇంటి దగ్గర వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు సదుపాయాలు చేపట్టడం జరిగింది. అదంతా కాకుండా ఇదంతా ఒక వైపు అయితే అమెరికా నుంచి 300 ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు తీసుకొని వచ్చి 100 బెడ్లతో mild covid Jagananna mild covid care centre అని చెప్పి మన గవర్నమెంట్ హాస్పిటల్లో నేను స్థాపించడం జరిగింది. నాకు ఎవరైతే నా మిత్రులు ఉన్నారో రవి అన్న అని చెప్పి వాళ్ళు నాకు సహకరించినారు కాబట్టి నేను అంత పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఆ రోజు వందలాది వేలాది మందికి అవి పనికొచ్చినాయి. ఈ రోజు కూడా ఉపయోగపడుతున్నాయి. 2 ఆక్సిజన్ ప్లాంట్లు ఆ రోజు తీసుకొని రావడం జరిగింది. వందలాది సిలిండర్లు ఆ రోజు తీసుకొని రావడం జరిగింది. అంటే ప్రజలకు ఏది కావాలో అది ప్రతిదీ కూడా వాళ్ళకు అందుబాటులో తీసుకొని వచ్చి ఎక్కడ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కువ డబ్బులు వసూలు చేయకుండా చేయడం జరిగింది. అంటే నిత్యం ప్రజల కోసం అందుబాటులో ఉండి ప్రజల కోసం పనిచేసిన మనిషిని నేను. మరి ఈరోజు కోవిడ్లో మాత్రము Nara Lokesh గారు, చంద్రబాబు నాయుడు గారికి స్ఫూర్తి తీసుకొని మా తెలుగుదేశం నాయకులు కూడా ఇంట్లో కూర్చొని ఫోన్ల పైన మాట్లాడుకుంటూ కాలయాపన చేసినారు. మరి మాలక ఎందుకు వాళ్ళు ఆ రోజు నిజంగా ప్రజాస్వామ్యంలో ప్రజల మనసు గెలిచి ప్రజల కోసం పనిచేసే దానికి ఎందుకు వాళ్ళు నాలక ముందుకు రాలేకపోయినారని చెప్పి మీ ద్వారా సూటిగా అడుగుతున్నారు.
సార్, ఇప్పుడు కోవిడ్ విషయంలో చాలా వరకు మీరు జనరల్ హాస్పిటల్ ఓపెన్ చేశారు. తర్వాత మన ప్రైవేట్ హాస్పిటల్ అమలి హాస్పిటల్లో చాలా వరకు అమౌంట్ భారీగా కలెక్షన్ చేశారని చెప్పి ఓర్వకల్ ఈఆర్ఓ ఆర్ఐ దాదాపుగా 40 lakhs పెట్టాడు.
అన్న, అమీలియో హాస్పిటల్ ఒకటే అని కాదు, ఆ రోజు భారతదేశంలోనే ప్రతి ఒక్క ప్రైవేట్ ఆసుపత్రి డబ్బులు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేసిన విషయం వాస్తవం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు విజిలెన్స్ కమిటీలని పెట్టి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో కూడా మీరు మనకు పక్కన ఉంది కాబట్టి కంపేర్ చేసుకోవడానికి అక్కడ 20 లక్షలు 30 లక్షలు ఖర్చు అయితే ఇక్కడ 2 లక్షలు 3 లక్షలు ఖర్చు అయ్యింది. ఆ రకంగా విజిలెన్స్ కమిటీలు పెట్టి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒత్తిడి చేసి ఎక్కడ కూడా ఎక్కువ డబ్బులు తీసుకోకుండా కట్టడి చేయడం జరిగింది. మా దృష్టికి కూడా ఎన్ని కేసులు వస్తే అన్ని కేసుల్లో మళ్ళీ కలెక్టర్ గారిని ఇన్వాల్వ్ చేపించి వాళ్ళకి అందరికీ అతి తక్కువ డబ్బుల్లో మనము వైద్యం చేపించడం జరిగింది. ఒకటో రెండో కేసులు స్టార్టింగ్లో జరిగింటాయి ఖచ్చితంగా, కాదని చెప్పడం లేదు. కానీ దాని తర్వాత మాత్రము పూర్తిగా కట్టడి చేసిన ఏకైక రాష్ట్రం అది గౌరవ ముఖ్యమంత్రి గారి వల్లనే ఈ రకంగా తక్కువ డబ్బుల్లో వైద్యము ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా జరిగిందంటే అది మన రాష్ట్రంలోనే అని చెప్పి కూడా మీకు తెలియజేస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతం మనం వన్ టౌన్ ఏరియా కానీ, తర్వాత రాజువారి సెంటర్ కానీ వర్షం వస్తే కాలువలో నీళ్ళు లేని పరిస్థితిలో ఉన్నారు. అభివృద్ధి చేస్తామంటారు, కాలువలో ఎలా పూడికలు అలానే ఉన్నాయి. కానీ మున్సిపాలిటీ వాళ్ళు ఏ విధంగా కూడా దాన్ని టచ్ చేయడం లేదు.
అన్న, మీకు ఒక మాట చెప్తా, ఇంతమంది 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ కాలువ సమస్యలు అనేవి 20-30 సంవత్సరాల నుంచి ఉండే సమస్యలు. ఈరోజు ప్రతి గల్లీలో కూడా మనం కాలువలు కట్టిస్తున్నాం. మెయిన్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో దానిని వెడల్పు చేపిస్తున్నాం. అశోక్ నగర్లోనే చూసుకోండి మీరు, ఎప్పటికీ నీళ్లు నిలబడే ఉండేది. ఈరోజు ఓపెనింగ్ చేసి వస్తున్నా, 80 లక్షల రూపాయలతో చేసినాం. కోట్లాది రూపాయలు కాలువలపైనే ఖర్చు పెట్టినా నేను. ఎందుకంటే ఈ గత 20-30 సంవత్సరాల్లో ఈ కాలువలపైన తీవ్రమైన నిర్లక్ష్యతతో వ్యవహరించినారు పాలకులు. కాబట్టి గత పాలకులు మనం ఖచ్చితంగా ఈ కాలువల్ని కట్టిస్తేనే ఆ ఫ్లో ఆఫ్ వాటర్ ఉంటుంది, ప్లస్ సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది ఆ ఇండ్లకి, ఆ ఏరియా అంతా కూడా ఒక మెరుగైన వ్యవస్థని మనం అందించే విధంగా ఉంటుందని చెప్పి మొత్తం కర్నూలు నగరంలో ప్రతి గల్లీలో కూడా ఈరోజు కాలువల పని జరుగుతుందంటే మనం వచ్చిన తర్వాతనే మనకు దక్కింది కూడా 2 సంవత్సరాలే. ఆ 2 సంవత్సరాల్లో కూడా ప్రతి గల్లీలో కూడా కాలువలు పని చేసే విధంగా ఈరోజు మనం చేసి చూపిస్తున్నామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం.
కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 5 ఏళ్ళు పూర్తిగా వస్తుంది. ఇంతవరకు ఏ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. ప్లస్ ఇప్పుడు ప్రజెంట్గా డిఎస్సి ఇచ్చి 15 డేస్ లోపల టెట్ అండ్ డిఎస్సి అయిపోవాలంటున్నారు. కానీ టెట్ జనాలు వచ్చేసి మామూలుగానే జనరల్గా 3 నెలలు టైం ఇస్తామన్నారు. కానీ 15 డేస్ లోపల ఇది సాధ్యమా?
ఇప్పుడు ఇస్తే ఎందుకు ఇచ్చినారు, తొందరగా చేస్తున్నారు, ఇంకా లేట్ చేయాలా అని చెప్తారు. ఇయ్యకపోతే మీరు ఇయ్యలేదు అని చెప్పి చెప్తారు. ఇది ఇట్లా ఉంటే ఎట్లయితుంది అన్న. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి డిమాండ్ ఉండింది. సరైన సమయంలో ఖచ్చితంగా మేము అది తీసుకుంటాం డెసిషన్ అని చెప్పి చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ మేనిఫెస్టోలో ఏదైతే మాట ఇచ్చినారో అది 99.5% శాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు, విద్య, వైద్యము, ఇల్లు ఇవన్నీ వాళ్ళకు అందించిన తర్వాత ఇంకా వేరే ఏవైతే రంగాలు ఉంటాయో ఆ అన్ని రంగాల్లో కూడా మెరుగైన వ్యవస్థని తయారు చేసే విధంగా ఈరోజు 5 లక్షల అవుట్సోర్సింగ్ జాబ్స్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇది ఒక్కటి మిగిలి ఉండింది. ఇప్పుడు మేము లేట్ చేస్తే ఇది ఎలక్షన్ స్టంటు అని చెప్తారు. దానికోసమే మేము మా పీరియడ్ లోపల ఎన్ని మాటలు మేము చెప్పినామో అవన్నీ కూడా కంప్లీట్ చేసే విధంగా మా అడుగులు వేస్తున్నామని చెప్పి మీకు తెలియజేసుకుంటాం.
గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 58 ఏళ్ళ నుంచి 60 నుంచి 62 ఏళ్ళు పెంచారు. కానీ రిటైర్డ్ అయితే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని, డబ్బులు ఖజానా ఖాళీ అయింది కాబట్టి 4 ఏళ్ళు పెంచారని చెప్పి ఉద్యోగస్తులు కానీ వాళ్ళు నిందిస్తున్నారు.
ఇప్పుడు ప్రతి దానికి ప్రతి పనికి ప్లస్ మైనస్ అనేది ఉంటుంది. చాలామంది, నేనే చెప్తున్నాను, కొంతమంది ఆఫీసర్లతో కలవడం జరిగింది. సార్, జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పాలి, నా పిల్లలు ఇంకా సెట్ కాలేదు, లేదంటే వాళ్ళు చదువుకుంటున్నారు, లేదంటే లాస్ట్లో నాకు ఒక కూతురు పెళ్ళి ఉండింది, లేదంటే నాకు లాస్ట్లో ఒక అబ్బాయి ఇంకా చదువుకునేది ఉండింది, నేను ఎట్లా చేసుకోవాలని చెప్పి అనుకుంటుంటే ఈ 2 సంవత్సరాలు ఇచ్చినారు కాబట్టి నేను వాళ్ళకి పూర్తిగా సెటిల్ చేసేంత వరకు నేను ఉద్యోగంలో ఉండగలుగుతున్నాను, ఆయన మాకు చాలా మేలు చేసినాడు సార్ అని చెప్పి కూడా చెప్తున్నారు. సో 2 రకాల వర్షన్స్ ఉంటాయి. కానీ ఇన్ ఏ గ్రేటర్ గుడ్ వీళ్ళకు అందరికీ అవకాశం ఇస్తే వీళ్ళందరూ పిల్లల్ని కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ సెటిల్ చేసుకునే విధంగా వీళ్ళందరి ఈ ఎక్స్పీరియన్స్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగించుకునే విధంగా ఆ దాంట్లో కూడా 2 సంవత్సరాలు కరోనా పీరియడ్లో కూడా పోయినాయి కాబట్టి ఎన్నో పనులు మనము చేయలేకపోయినాము, వీళ్ళ అవసరం మనకు ఉంది అని చెప్పి ఎక్స్టెన్షన్ చేయించడం జరిగింది.
జాబ్స్ ఎక్కువ జాబ్స్ టైం పెంచారు కానీ జాబ్కు పోవడానికి వయోపరిమితి పెంచడం లేదు.
అన్న జాబ్స్ మీరు తెలంగాణతో పోల్చుకోండి, చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకోండి. చంద్రబాబు నాయుడు గారు 35,000 జాబులు ఇస్తే 1,30,000 జాబులు మనం సచివాలయంలోనే ఇచ్చినాం. ఆర్టీసీని విలీనం చేసేసినాం. దాదాపు 4 లక్షల అవుట్సోర్సింగ్ జాబులు ఇచ్చినాం. 50,000 పైచిలుకు ఓన్లీ హెల్త్ కేర్లో జాబ్లు ఇచ్చినాం. మన దగ్గర ఉండేంత గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే పర్మనెంట్ are outsourcing employees చూసుకుంటే ఈ భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఎందుకు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అంటే ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు అని చెప్పి ఎంతైతే పని ఒత్తిడి ఉంటుందో దానికి అనుగుణంగా అంతమంది ఎంప్లాయీస్ ఉండాలి కాబట్టి ఇవన్నిటిని మనం ఫిల్ చేసుకుంటూ పోవడం జరిగింది. ఈరోజు దుష్ప్రచారం అది ఏదో నిజం ఇంటికి వచ్చే ముందు అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు ఏం చేయలేదు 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 అనేది ఏదైతే Pawan Kalyan గారు, Nara Lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు, TV5, ఈనాడు, ఆంధ్రజ్యోతి, వాళ్ళకి కావాల్సిన మీడియా, వాళ్ళకి కావాల్సిన సోషల్ మీడియా ఒకటే విధంగా అందరూ గోబెల్స్ ప్రచారంలో పడినారు కాబట్టి కొంచెము మనుషులు డిస్టర్బ్ అయిన కావడం జరిగిందనేది వాస్తవము. కానీ ఈరోజు నిజాలు తెలుసుకొని లేదు ఆయన కన్నా ఈయన 10 రెట్లు, 20 రెట్లు, 100 రెట్లు మేలు అని చెప్పి కూడా చర్చించుకుంటున్నది అనేది కూడా వాస్తవం. మీరు గమనించాలి కదా.
ఇప్పుడు ప్రస్తుతం తర్వాత పనులు కానీ, తర్వాత పథకాలు ఇవ్వడం వల్ల కానీ ఏ ముఖ్యమంత్రి కానీ, తర్వాత ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ ఒక ఊరికి ఒక ఫ్యాక్టరీ తెస్తామని చెప్పి కానీ ఇంతవరకు ఏ వాగ్దానం చేయడం లేదు. కానీ జనాలు ఇప్పుడు సహాయ పథకాలు ఇవ్వడం వల్ల కొన్ని రోజులు వాడుకొని తర్వాత మర్చిపోయి వాళ్ళకి జీవనోపాధి లేక ఇట్లా తిరగడం వల్ల ఫ్యాక్టరీలు తెస్తే దానిలో వాళ్ళకి జీవనోపాధి అంటే జీవితాంతం బతుకుంటుంది కదా.
మీరు ఈ ప్రశ్న ఏదైతే అడుగుతున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నమ్ముతారా ఇది ఇట్లా జరుగుతుందని చెప్పి? నేను మీకు వాస్తవాలు చెప్తున్నా. ఈరోజు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు 4 పోర్ట్స్ కట్టలేకపోయినారు? మనకు లాంగెస్ట్ సీషోర్ ఉంది కదా, 10 ఫిషింగ్ హార్బర్స్ ఎందుకు కట్టలేకపోయినారు? ఫార్మా హబ్ని కాకినాడ సిటీలో ఎందుకు తేలేకపోయినారు? ఎస్సీజెడ్లలో ఈరోజు బిగ్ ఇండస్ట్రీస్ని ఎందుకు కట్టలేకపోయినారు? ఎంఎస్ఎంఈలు అయితే 1,00,000 పైన ఎంఎస్ఎంఈలు వచ్చినాయి ఇదే 5 సంవత్సరాల్లో. ఓకే, పదుల సంఖ్యలో పెద్ద పెద్ద ఇండస్ట్రీసు not only పెట్టుబడులు పెట్టడము, కట్టియడము, ఆపరేషన్లో కూడా వెళ్ళిపోయినాయి. ఇది ఈ దుష్ప్రచారానికి మనం ఏం చేయగలుగుతాము? ఈరోజు కడపలో కానీ, శ్రీ సిటీలో కానీ, లేదంటే ఈ పోర్ట్ బేస్డ్ ఎస్ఈజెడ్స్లో కానీ, వైజాగ్లో కానీ ఎక్కడ చూసినా అక్కడ ఇండస్ట్రీస్ వస్తున్నాయి. అలాగే ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు విజనరీ అయితే ఆయన ఎందుకు హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఎందుకు సాధించుకోలేకపోయినారు? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయి చెప్పిన తర్వాత, లేదు ఇది నా దృష్టిలో కూడా ఉంది, ఖచ్చితంగా ఇది మనం చేయాలని చెప్పి పూర్తి చేయడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ రావడం వల్ల ఓర్వకల్ని ఇండస్ట్రియల్ నోడ్గా వాళ్ళు గుర్తించడం జరిగింది. మాకుండే 10,000 ఎకరాల్లో 4,700 ఎకరాల్ని Hyderabad Bengaluru industrial corridor industrial నోడ్గా ఓర్వకల్ని ఈరోజు గుర్తించడం జరిగింది. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు నీళ్లు కేటాయింపు చేయలేకపోయినారు? ఎందుకు ఎయిర్పోర్ట్ని కంప్లీట్ చేయలేకపోయినారు? ఈరోజు రాబోయే 5 సంవత్సరాల్లో ఇప్పుడు ఎలాగైతే ఒక పరిపాలనని గాడిలో పెట్టి ఎక్కడ కూడా లంచాలు లేకుండా, విపక్ష లేకుండా, పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా, న్యాయబద్ధంగా నిజాయితీగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ప్రతి ఇంట్లో అభివృద్ధి జరిగే విధంగా అడుగులు వేస్తున్నామో, మేము ఆల్రెడీ ఇండస్ట్రియలైజేషన్ కోసము ఇంకా ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చే విధంగా, జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేసే విధంగా ఆల్రెడీ 5 సంవత్సరాలు అడుగు వేయడం జరిగింది. మా కర్నూలులోనే చెప్తున్నా, హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ గురించి ఎంతమందికి తెలుసు? ఓర్వకల్ హబ్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది అనేది ఎంతమందికి తెలుసు? రేపు సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ కూడా కర్నూలులో రాబోతుంది అని చెప్పి దానికోసం అడుగులు మేము వేస్తున్నామని చెప్పి ఎంతమందికి తెలుసు? ఈరోజు లోకాయుక్త కానీ, హెచ్ఆర్సీ కానీ, మన వక్ఫ్ ట్రిబ్యునల్ కానీ ఇట్లాంటివి ఎన్నో కోట్లు కర్నూలుకు తీసుకొని రావడము ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయినారు కదా. ప్రతి దానివల్ల, ప్రతి అడుగు వల్ల ఈ ప్రాంతము అభివృద్ధి చెందుతుంది కదా, ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి కదా. మరి ఇంత చేసిన తర్వాత 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో చాలా పెద్ద పెద్ద దిగ్గజులు మాట ఇవ్వడం జరిగింది. 386 MOUs sign చేయడం జరిగింది. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు. ఈరోజు is of doing బిజినెస్లో నంబర్ 1 ఉన్నాం మేము. టూరిస్ట్ డెస్టినేషన్లో నంబర్ 3 పైన వచ్చేసినాం మేము. ఇట్లా చెప్పుకుంటూ పోతే స్కాచ్ అవార్డ్స్ పరిపాలన గురించి కానీ వేరే డిపార్ట్మెంట్స్లో కానీ స్కాచ్ గవర్నమెంట్ అవార్డ్స్ నంబర్ 1లో వచ్చిన ప్రభుత్వం మాది.
విదేశీ చదువుల కోసం ఇంతకుముందు చాలామంది జిల్లాల నుంచి దాదాపుగా ఒక 10-15 మంది దాకా పోయేవారు. ఇప్పుడు చూస్తే దాదాపుగా మనం ఏళ్ళ మీద పెట్టుకుంటే కూడా సరిగ్గా లేరు అనేది.
ఇప్పుడు ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీసు నడిపే విధంగా ఆ యూనివర్సిటీలకి రికగ్నిషన్ ఉన్నా లేకున్నా వాళ్ళు ఆ పిల్లలు అక్కడ పోయి చదువుకొని వచ్చిన తర్వాత మన భారతదేశ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు ఆ సర్టిఫికేట్స్ని గుర్తిస్తుందో గుర్తించదో, అలాంటి యూనివర్సిటీస్కి తప్పుదోవ పట్టించి ఆ విద్యార్థుల భవిష్యత్ని చెడగొట్టే విధంగా అడుగులు వేస్తుంటే, వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు చేస్తుంటే దానికి ఏదో అంతో ఇంతో ఇచ్చి దానికి కంటి తుడుపు చర్యలు చేసి మేము ఏదో మేలు చేసినామని చెప్పి చెప్పడం అనేది తప్పు అని గమనించి దాంట్లో కూడా ఈ వాళ్లకు తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించిన వాళ్లకు మాత్రమే ఆ ప్రయోజనాలు చేకూర్చే విధంగా అడుగులు వేసినారు. కాబట్టి దానిని ఒక బ్యూటిఫుల్ లీగల్ ప్రొసీజరల్ ఫ్రేమ్వర్క్లో తీసుకొని వచ్చి ప్రపంచవ్యాప్తంగా టాప్ 50 యూనివర్సిటీస్లో కోటి రూపాయలు కానీ 1,20,00,000 రూపాయలు కానీ వాళ్ళకు పూర్తిగా మనమే చదివిస్తాము అని చెప్పి ఈరోజు ఒక డెసిషన్ తీసుకొని వాళ్ళకు పూర్తిగా సహకరిస్తున్నాము, చదివిస్తున్నాము. రేపు వాళ్ళు చాలా పెద్ద అసెట్ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, భారతదేశానికి, ప్రపంచంలో ఖ్యాతి తెచ్చుకునే విధంగా వాళ్ళు అడుగులు వేస్తున్నారు. వాళ్ళ ఈరోజు 5 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఆ రోజు కోటి రూపాయలు పెట్టించి చదివించినారు కాబట్టి నేను ఇంత పెద్ద కంపెనీకి సీఓ కాగలిగినా, ఇంత మంచి ఇన్వెన్షన్ చేయగలిగినా, నేను ఈ మార్పు సమాజంలో తీసుకొని రాగలిగినా అని చెప్పి చెప్తారు. మీరు వింటారు, నేను వింటాను, మనం చూస్తాం కూడా.
సరే, ఈ రాబోయే ఎలక్షన్లో దాదాపుగా డి అంటే డి అంటుంది, ఇద్దరికి పోటీగా నడుస్తుంది భారీగా. మీరా వాళ్ళ సిట్టింగ్ వాళ్ళకి ఇస్తున్నారా లేకపోతే ఇంకెక్కడైనా పోతుందా సీటు?
అంటే మీరు పార్టీ లోపల మాట్లాడుతున్నారు. చూడండి అన్న, పార్టీలో 14 సంవత్సరాల నుంచి పార్టీలోనే ఉన్నా, పార్టీకే నమ్ముకున్నా, కార్యకర్తల్ని తయారు చేసుకున్నా, నాయకుల్ని తయారు చేసుకున్నా, నిత్యం ప్రజల్లోనే ఉంటున్నా, ఎక్కడ కూడా నా పైన ఎలాంటి ఆరోపణలు లేవు. ఒక కొత్త తరం రాజకీయాన్ని మనం స్టార్ట్ చేయగలిగినాము, అందుబాటులో ఉండగలిగినాము, ప్రతి ఒక్కరికి మేలు చేయగలిగినాము, ఎంతోమందికి మనం ఉపయోగపడగలిగినాము. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన నాకు పూర్తి విశ్వాసం ఉంది. మళ్ళీ సీటు నాకు వస్తుంది. ఖచ్చితంగా కర్నూలు ప్రజలు నన్ను దీవిస్తారు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి నాకు గట్టిగా నమ్మకం ఉంది.
Hafeez Khan ఎమ్మెల్యే గారు కరోనా టైంలో జనాలకు ఎంతో అభివృద్ధి చేసి, తర్వాత హాస్పిటల్నే ఫస్ట్గా గుర్తించి పలాని పలాంది లేదని చెప్పి హాస్పిటల్లో మొత్తం ఎంక్వైరీ చేసి సీఎం క్యాంపు వరకు తీసుకొని వచ్చి అన్ని విధాలుగా జనాలకి ఇబ్బంది పడకోకుండా ట్రీట్మెంట్ ఇప్పించిన ఏకైక వ్యక్తి మనకు Hafeez Khan గారు. ప్లస్ అలాగనే ఇప్పుడున్న ప్రజెంట్ ఎలక్షన్లో స్టంట్లో దాదాపుగా 99% అన్నగారికి వస్తుందని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ చాంద్ భాష, కర్నూలు నుంచి కుమార్.